శ్రీమన్నాది పరమేశ్వర దేవతాభ్యో నమో నమ ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి పార్వతీవదేరారమాదేవ శంభో శంకర హర శివార్ పరమస్త నా పేరు కళ్యాణ్ నేను ఎల్బినార్ నుంచి వచ్చాను ఇవాళ నా పుట్టినరోజు మాతృదేవ భవ అనాథాశ్రమంకి వచ్చాము నేను మా బావ మా అన్న ముగ్గురం వచ్చాము మీ ఇంట్లో కూడా ఏదైనా అకేషన్ ఉంటే అనాథ మాధృదేవం అనాథాశ్రమంకి రావాల్సిందిగా కోరుతున్నాం ఈ అనాథాశ్రమం అనేది నేను ఇన్స్టాగ్రామ్లో లాస్ట్ ఇయర్ చూశాను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను ఈసారి కూడా వచ్చాను మళ్ళీ ఇంకోసారి ఇంకో చాలా ఈవెంట్లు చేయాలని అనుకుంటున్నాను థ్యాంక్ యూ